ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
వరదరాజు రెడ్డి భలే ఫేమస్ అయింది.
ఓకేనా? బయట పెట్టేయలే.
గేట్ బయటకు దొప్పండి, గేట్ బయటకు దొప్పితే బాగా వస్తుంది.
లోగో.
కార్యక్రమము భారతదేశ ఔన్నత్యం సమసమాధి మన కోసం, మన పిల్లల భవిష్యత్తు కోసం సభ్యత్వం పొందండి. జనసేన పార్టీ పిలుస్తోంది, రండి. మీ సభ్యత్వం కోసం passport photo, nominee Aadhaar number.
నిలబడిపడ్డా
జై జనసేన.
మా నాయకుడు జనసేనాని శ్రీ పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆశయాల సిద్ధాంతాల మేరకు ప్రజలకు అండగా ఉండడానికి, ప్రజల భవిష్యత్తుని బంగారు భవిష్యత్తుగా దిద్దడానికి ఈ రాష్ట్రం కోసం పుట్టిన పార్టీ జనసేన పార్టీ. ఈ రాష్ట్ర ప్రజల భవిష్యత్తు కోసం పుట్టిన పార్టీ జనసేన పార్టీ. ఆ విషయాన్ని 2024 ఎన్నికల్లో అద్భుతంగా ప్రజలందరూ కూడా ఏకకంఠంతో పవన్ కళ్యాణ్ గారే మా భవిష్యత్తుకి ఆశాకిరణం అని చెప్పి నమ్మి వన్ సైడెడ్గా తీర్పునిచ్చి అద్భుతంగా గెలిపించినటువంటి ప్రజలు ఆంధ్రప్రదేశ్ ప్రజలు. ఆ ప్రజలకి మేము ధన్యవాదాలు తెలుపుకుంటూ కృతజ్ఞతాభావంతో ఎప్పటికీ మీ సేవలో మేము ఉంటామని తెలపడమే మా పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆశయం, జనసేన పార్టీ ఆశయం. ఇవాళ ఒక మహాయజ్ఞం తలపెడుతున్నాం మేము ప్రజల పక్షాన, ప్రజల కోసం. ఎందుకంటే బడుగు బలహీన వర్గాలకి, అన్ని కులాలకి, అన్ని మతాలకి జనసేన పార్టీ అండగా ఉంటుంది. జనసేన పార్టీ అన్నది సామాజిక న్యాయం కోసం 7 సిద్ధాంతాలు ఏవైతే ప్రజల కోసం పార్టీ పెట్టిందో ఆ సిద్ధాంతాల అమలు కోసం, ఆ సిద్ధాంతాలు ప్రతి ప్రజలకి అందడానికి, ప్రతి ప్రజలకి మేలు చేయడానికి జనసేన పార్టీ అండగా ఉంటుంది. ఆ క్రమంలో ఇవాళ ప్రజలందరూ కూడా భాగస్వామ్యం కావాలి జనసేన పార్టీలో అని ఒక మహాయజ్ఞాన్ని తలపెట్టింది జనసేన పార్టీ. ముఖ్యంగా 18 తారీఖు నుంచి ఈ నెల 28వ తారీఖు వరకు క్రియాశీలక సభ్యత్వ కార్యక్రమ నమోదు కార్యక్రమాన్ని నాలుగో విడతగా ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టాం. ఈ కార్యక్రమంలో ప్రజలందరూ కూడా ఆహ్వానిస్తున్నాం. మీరు జనసేనలో భాగం అవ్వండి. ఈరోజు జనసేనను మీరు చూశారు, ఎంత గట్టిగా నిలబడిందో, ఎంత గట్టిగా ప్రతిపక్ష ఓటు చీలకుండా నిలబడిందో మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారు. అలాగే ఎంత తగ్గి తగ్గి తనను తాను తగ్గించుకొని ఈరోజు ఈ రాష్ట్రం కోసం ఒక కూటమి ఏర్పాటుకి నాంది పలికి మూల కారణమయ్యాడు మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారు. ఇవన్నీ మీరు గమనించారు. ఈరోజు ఈ రాష్ట్రానికి ఒక రాక్షస పాలన, అవినీతి పాలన, అక్రమార్కుల పాలనని గద్దె దింపడానికి కంకణం కట్టుకున్న మా నాయకుడు ఏ విధంగా దాన్ని చేసి చూపించాడో ప్రజలందరూ కూడా చూశారు. అందుకే ఇవాళ జనసేన పార్టీ మీ బిడ్డల భవిష్యత్తు కోసం ఏర్పడిన పార్టీ. అటువంటి పార్టీని మీరందరూ కూడా హక్కున చేర్చుకొని ఓట్లు వేసినందుకు మరొక్కసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ మీరందరూ కూడా పార్టీలో భాగస్వామ్యం అవ్వాలని మేము కోరుతున్నాం. మీరందరూ కూడా క్రియాశీల సభ్యత్వం తీసుకోవడం ద్వారా ఈ పార్టీని మీదిగా ఓన్ చేసుకోండి, మీ పార్టీగా చేసుకోండి. చేసుకొని మీకు ఏ సమస్యలున్నా కూడా మీ ఆత్మాభిమానం, ఆత్మగౌరవానికి ప్రతీక జనసేన పార్టీ. జనసేన పార్టీలో మీరు క్రియాశీల సభ్యత్వం తీసుకోవడం ద్వారా మీకు ఐడెంటిటీ కార్డు వస్తుంది. ఈ ఐడెంటిటీ కార్డు అనేది ఒక ఆత్మ గౌరవానికి, ఆత్మాభిమానానికి ఒక ప్రతీక. అలాగే మీ భవిష్యత్తుకి ఒక భరోసా. ఈ కార్డు మీ దగ్గర ఉంటే కనుక మీరు మీ ప్రభుత్వం నుంచి ఎటువంటి మీకు సహాయం కావాలన్నా, ఎటువంటి పథకాలు అందాలన్నా, ఎటువంటి సేవలు అందాలన్నా కూడా ఈ కార్డును మీరు పట్టుకొని వెళ్తే కనుక ఏ ఆఫీస్కి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా కూడా మీకు ఖచ్చితంగా వాళ్ళు స్పందించి మీకు న్యాయం చేసే విధంగా ఈ కార్డు మీకు ఉపయోగపడుతుంది. అలాగే ఈ కార్డే కాదు, ఈ మీరు 500 రుసుము ఉంది దీనికి. 500 రూపాయల రుసుము మీరు కట్టడం ద్వారా 5 లక్షల రూపాయల ఇన్సూరెన్స్ బీమా మీకు చేయబడుతుంది. మీ యొక్క ఏదైనా ఫ్యాటల్ యాక్సిడెంట్స్ కానీ, ఏదైనా అనుకోకుండా ఏదైనా జరిగితే కూడా 5 లక్షల రూపాయల బీమా అన్నది చేయబడుతుంది. అలాగే ఎటువంటి యాక్సిడెంట్లైనా, ఎటువంటి ఆసుపత్రి ఖర్చులైనా కూడా వాటికి కూడా 50,000 రూపాయలు ఈ యొక్క బీమా కంపెనీ పే చేయబడుతుంది. కాబట్టి ఇన్ని సౌలభ్యాలు ఏ పార్టీ కూడా ఏర్పరచలేదు. కాబట్టి ప్రజలందరినీ మేము విజ్ఞప్తి చేస్తున్నాం, కడప జిల్లా ప్రజానికానికి, ముఖ్యంగా కడప అసెంబ్లీ ప్రజానికానికి, మీరు ఓట్లేసి గెలిపించినందుకు కూటమి అభ్యర్థి రెడ్డప్ప గారి మాధవికి ఓట్లేసి గెలిపించినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. వాహనాన్ని మాలే శివ, జీవి రమణ ఇద్దరు కూడా ఎంతో వ్యయప్రయాసాలు కోర్చి పార్టీ కోసం, పవన్ కళ్యాణ్ గారి ఆశయాల కోసం కడప నగరమంతా కూడా వాళ్ళు ఈ యొక్క ప్రచార కార్యక్రమాన్ని కడప జిల్లాను నగరం అన్ని ఏరియాలకు కూడా, ప్రతి డివిజన్లో కూడా ఈ వాహనం తిరుగుతుంది.
అన్ని ఏరియాలకు వస్తుంది, అన్ని ఏరియాలకు వస్తుంది. కడప టౌన్, మన నగరం.
ఈ వాహనం మీకు విషయ పరిజ్ఞానాన్ని, ఈ యొక్క క్రియాశీల సభ్యత్వం యొక్క అవసరాన్ని తెలియజేస్తూ మైక్ ద్వారా కూడా, స్పీకర్ ద్వారా వాళ్ళు మీకు తెలియజేస్తారు. కాబట్టి ఈ ప్రచార వాహనాన్ని తయారు చేసి ఇక్కడ అందించినటువంటి మాలే శివ గారికి, జీవి రమణ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ పవన్ కళ్యాణ్ గారి తరఫున, జనసేన తరఫున మీకు అభినందిస్తున్నాను. అలాగే కడప నగర ప్రజలందరూ కూడా ఈ యొక్క ప్రచార వాహనాన్ని మీరు విరివిగా గమనించి ఈ యొక్క సందేశాన్ని మీరు తీసుకొని తప్పనిసరిగా జనసేన పార్టీలో క్రియాశీల సభ్యులుగా మీరు చేరాలని మరొక్కసారి నేను కోరుకుంటూ, ఈ సందర్భంగా ఈ ప్రచార వాహనాన్ని ఈ మారుతీనగర్ ఆంజనేయ స్వామి గుడి దగ్గర నుంచి ప్రారంభించిన సందర్భంగా మరొక్కసారి మాలే శివకి, జీవి రమణ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ అభినందిస్తున్నాను. జై జనసేన.
18వ తేదీ నుంచి 20వ తేదీ దాకా జనసేన పార్టీ క్రియాశీలక సభ్యత్వం చేయటం జరుగుతుంది. మహాయజ్ఞంగా ప్రతి కార్యకర్తకు భరోసా ఇచ్చే కార్యక్రమం ఇది. ఆ కార్యక్రమంలో గతం కంటే ఇప్పుడు ఎక్కువ మనం చేస్తున్నాం. సుంకర శ్రీనివాస్ గారి కడప జిల్లాలోనే ఎక్కువ, గతంలో కూడా మేము కడప జిల్లాలో నాయకుడు లేకపోయినా కూడా ఎంతో కష్టపడి పనిచేశాం. కానీ సుంకర శ్రీనివాస్ గారు వచ్చాక కడపలో సభ్యత్వాలకు జిల్లాలోనే ఎక్కువ చేశాం మేము. ఈ సూరి ఆయన ఆదేశాల ప్రకారము ఇంకా ఎక్కువ చేసి సామాన్య కార్యకర్తకు ఏం జరిగినా కూడా జనసేన పార్టీ ఆయన ఆధ్వర్యంలో అండగా ఉంటుందని ఈ సూరి కడప జిల్లాలో నాగేంద్రబాబు కూడా చెప్పారు. 17 కోట్ల 20 లక్షల కార్యకర్తల సహాయ నిధి ఇచ్చిన ఏకైక పార్టీ దేశంలోనే జనసేన పార్టీ. కార్యకర్తలకు అన్ని రకాలుగా ఆదుకునే పార్టీ కూడా జనసేన పార్టీ. ఈ సూరి ఇప్పుడు మా ఆహ్వానం మేరకు సుంకర శ్రీనివాస్ గారు వచ్చి ఆంజనేయ స్వామికి గుడిలో ప్రత్యేకంగా పూజలు చేసి మేము రథం ప్రారంభించేదానికి ఆయన ఆహ్వానించడం జరిగింది. ఆయన ఈరోజు ప్రారంభించడం జరిగింది. ఖచ్చితంగా కడప జిల్లాలో ఎక్కువ సభ్యత్వాలు చేసి ప్రతి సామాన్యునికి అందుబాటులో ఉంటామని చెప్పి సుంకర శ్రీనివాస్ గారి నాయకత్వాన్ని బలోపేతం చేస్తూ అన్ని డివిజన్లకు దగ్గరలో బలోపేతం చేసి కార్యకర్తలకు భరోసా ఇస్తామని చెప్పి కూడా మేము తెలియజేసుకున్నాం.
భారతదేశ స్వాతంత్రోద్యమం తర్వాత ఎన్నో అసమానతల కోసంతో ఈ సమాజంతో ముందుకు పోతున్న సమయంలో ఈ సమాజ నిర్మాణం కోసం, భారతదేశ సమగ్రత కోసం పాటుపడాలని చెప్పి ముందుకొచ్చి ఒక రాజకీయ పార్టీ నెలకొల్పి పవన్ కళ్యాణ్ గారు ఎంతో ప్రతిష్టాత్మక పార్టీ నెలకొల్పారు. ఈ పార్టీలో సభ్యత్వంగా చేరి ఆయనకు అండగా నిలిచి కడప నగరంలో, కడప జిల్లాలో ఉన్నటువంటి సుంకర శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో మేము ఆయన ఆశయాలను, ఆయన లక్ష్యాలను తీసుకెళ్ళి ప్రతి కుటుంబాన్ని, ప్రతి గడపను తొక్కి ఈ జనసేన పార్టీలో భాగస్వామ్యం చేసి ఈ కడప నగరము, కడప జిల్లాలో కూడా జనసేన అంటే కడప జిల్లా, కడప జిల్లా అంటే జనసేన విధంగా సుంకర శ్రీనివాస్ గారిని ఒక నాయకునిగా బలపరిచి ముందుకు తీసుకెళ్ళి రాబోయే కాలంలో జనసేనను పటిష్టపరుస్తామని తెలియజేస్తూ ఈ సభ్యత నమోదు కార్యక్రమం వాహనాన్ని మేము ప్రారంభిస్తున్నాం ఈరోజు సుంకర శ్రీనివాస్ అన్న గారితో. ఇది కడప నగరంలో ప్రతి డివిజన్ నందు ఒక రోజు 3, 5, 6 డివిజన్ల నందు మేము పోతాం. అక్కడ వచ్చిన వాళ్ళందరితో కూడా సభ్యత్వాలు చేపించి ఒక పటిష్టమైన పార్టీకి అండగా నిలబడడానికి సుంకర శ్రీనివాస్ నగర్ నాయకత్వంలో మేము పనిచేస్తామని తెలియజేస్తాం.